శ్రీ సాయిలీలా తరంగిణి పుస్తకం రాయడం అనేది నేను చెన్నైలో ప్రారంభించాను. అప్పుడు మా బాబు బీటెక్ చదువుతున్నాడు. అది 2013 అనమాట. అప్పుడు రాయాలని అనిపించి బాబా గారి దగ్గర నేను చెప్పుకున్నాను, బాబా ఈ లీలలు నేను 10 మంది తెలియచేయాలనుకుంటున్నాను బాబా, మరి మీ ఆశీర్వాదం ఉంటే నేను తప్పకుండా నేను రాయగలుగుతాను అని చెప్పి బాబా గారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని లీలలు రాయడం మొదలుపెట్టాను అనమాట. అలా ఫస్ట్ గురువులు ఎలా నాకు పరిచయం అయ్యారు, ఎవరెవరు నాకు ఏ గురువు దగ్గర నా దర్శనం కలిగింది, అలాగే షిరిడీకి వెళ్తే నా అనుభవాలు ఏంటి, అలా ఒకటొకటొకటి కూడా సాయిలీల తరంగిణిలో నేను పొందుపరిచాను అనమాట. అలాగే ఆ 2030లో అది అయిపోయి ఆ బుక్ ప్రచురితం అయ్యేటప్పటికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ బుక్స్ కూడా నేను ఎవరికి కూడా ధర పెట్టలేదు. తర్వాత ఇలాగా సెకండ్ పుస్తకం సాయి వేదం అని చెప్పి, అది కూడా నాకు ఒక గొప్ప గురువు గారు పరిచయం అయ్యారు, నండూరి సాంబశివరావు గారు. సాయిరామ్ అండి, నేను ఇలా రాయాలనుకుంటున్నాను, నా లీలలన్నీ కూడా నేను ఏదైతే నాకు అనుభవం అయిందో నేను అవన్నీ పేపర్ మీద రాసేసుకొని ఒక పుస్తకంలాగా తయారు చేసి వారి ముందు ఉంచాను అనమాట. వారు ఈ విధంగా ఓకే, ఈ అంతా బాగుంది, నీకు ఎన్ని బాబా ఎన్ని లీలలు చూపిస్తున్నారు, అది ఎంతో సంతోషకరంగా ఉంది, దాన్ని ఈ విధంగా పొందుపరచాలి అని అన్నప్పుడు, మనం ఏదన్నా ఒక గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు, మనం స్కూల్లో చదువుతున్నప్పుడు కూడా ఏదన్నా మిస్టేక్ ఉంటే సరిదిద్ది, అలా కాదు ఈ వ్యాకరణం ఇలా రాయాలి అని చెప్పి నాకు అంతా సపోర్ట్ చేసిందంతా కూడా సాయివేదానికి నండూరి సాంబశివరావు గారు. ఇవాళ నేను మీ అందరి ముందు ఇలాగ కూర్చొని స్టూడియోకి వచ్చి నేను ఇంత ప్రచారం చేస్తున్నాను అని అంటే గురుదేవుల ఆశీర్వాదం, బాబా గారి ఆశీర్వాదమే నాకు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటాను. ఇంకా ఇంకా చాలా తెలియచేయాలని చెప్పి నేను ఇక్కడికి రావడం జరిగింది. ఒకటి కాదమ్మా లీలలు అనేకం, అసలు చెప్పలేం, అన్కౌంటబుల్ అనమాట.
మీకు ఎన్ని సంవత్సరాలు ఉన్నప్పుడు సాయిబాబా మీద మీకు నమ్మకం కలిగింది?
నాకు 20 ఇయర్స్ అమ్మా. నాకు 18 ఇయర్స్కి మ్యారేజ్ అయింది. అప్పుడు కూడా నేను బాబా కూరికే అష్టోత్తరం అది చేస్తూ ఉండేదాన్ని. మా పెద్దమ్మ గారు ఒకళ్ళు చెప్పారు ఇలా బాబాని సాయిబాబాని పూజ.
అంటే మీ తల్లిదండ్రుల నుంచి కూడా బాబాని నమ్మేవారా?
లేదండి, మాకు కులదైవం వెంకటేశ్వర స్వామి, మా తాతయ్య గారు వాళ్ళు శివుడికి చేసేవాళ్ళు అనమాట. ఇంట్లో ఎప్పుడు కూడా ఈ వెంకటేశ్వర స్వామి గురించి ఎప్పుడు తిరుపతి శనివారం అంటే స్పెషల్గా పూజ చేయడం, అలాగే శుక్రవారం అంటే అమ్మవారికి చేయడం, అలాగే కానీ బాబా గారి గురించి అంత తెలియదు.
మరి మీరెందుకు బాబా గారి సైడ్ టర్న్ అయ్యారు?
మా బాబా గారు నన్ను మలుచుకున్నారు.
ఎలా?
సరే, మా పెద్దమ్మ గారు బాబాకి బాగా చేసేవాళ్ళు, మా మదర్కి సిస్టర్ అనమాట. వారు చేస్తే ఓ రోజు వారు ఇంటికి వచ్చినప్పుడు మీరు సాయిబాబాని పూజించండి, చాలా బాగుంటుంది, చాలా సంతోషం ఉంటుంది అని చెప్పి బాబా గారి గురించి అప్పుడే చెప్తున్నప్పుడు నాకు అంత ఏజ్ అప్పుడు 16 years 17 years just విన్నాను. ఎప్పుడైతే మా పెద్దమ్మ గారు చెప్పారో అప్పటి నుంచి కూడా సరే ఏదన్నా ఒక బాబా ఫోటో పెట్టుకొని నేను చేసుకోవాలి అని చెప్పి ఒక చిన్న ఫోటో ఉంటే
అంటే అప్పుడు ఏమైనా మీకు సమస్య ఉండిందా బాబాకి చెప్పుకోవడానికి?
ఏమీ లేదు, అసలు చదువుకునే వయసు కదా, అసలు ఏమీ తెలియదు, అసలు ఇలాగ ఏమీ తెలియదు.
ఓకే.
ఇంకా పుస్తకం ఫోటో పెట్టుకున్నాను, జస్ట్ ఊరికే అష్టోత్తరం చేయడం, ఏదైనా గురువారం అంటే ప్రసాదం చేయడం అంతవరకే తెలుసు. కానీ ఎప్పుడైతే మ్యారేజ్ అయిపోయిందో తెనాలిలో నేను ఉండేదాన్ని. అక్కడ రెగ్యులర్గా గురువారం బాబా గుడికి వెళ్తున్నప్పుడు నాకెందుకో బాబా ఒక ప్రత్యేకంగా నన్ను చూస్తున్నట్టు మటుకు అనిపించేది.
హ్మ్.
ఏదో ఉంది బాబాతో అనుబంధం, నాకేదో ఉంది, ఆయన ఎందుకు నన్ను ఇలా చూస్తున్నారు అనే విధంగా నేను అలాగా బాబాతో కొంచెం అనుబంధం ఎక్కువగా పెంచుకున్నాను.
హ్మ్.
పూజ చేసుకోవడం, గుడికి వెళ్ళడం, అలా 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 చేస్తున్నప్పుడు ప్రతిదీ నాకు ఒక లీలగా అనిపించేది. ఇవాళ ఏదో జరుగుతుంది, అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా జరిగిపోతుంది అనమాట.
హుహు. హుహు. మీరు మరి బాబాని పూజిస్తున్నారు. ఇంట్లో వాళ్ళేమో వెంకటేశ్వర స్వామిని. మరి ఇప్పుడు ఇంట్లో వాళ్ళతో మీకేమి, వాళ్ళు మీతో ఏకీభవించారా? వద్దని చెప్పారా?
అంటే ఇలాగే నేను ఎప్పుడైతే కంటిన్యూషన్గా బాబాకి చేసుకుంటూ ఉన్నప్పుడు ఉన్నాను ఎక్కువగా. నాకు మధ్యలో బ్రేక్ ఎలా జరిగిందంటే మా హస్బెండ్ ఎక్స్పైర్ అవ్వడం అనేది జరిగింది. మా ఫాదరు నన్ను మా బాబుని విజయవాడకి తీసుకొచ్చేసారనమాట. తీసుకొచ్చాక బాబుని స్కూల్లో జాయిన్ చేయడం అది జరుగుతున్నప్పుడు నేను డైవర్ట్ అంతా బాబా గారి మీద పెట్టేశాను. ఇంకా అప్పటి నుంచి బాబా పూజ, బాబా లీలలు, బాబా గుడికి వెళ్ళడం, ఎక్కడన్నా సత్సంగాలు జరుగుతుంటే వెళ్తూ ఉండడం, అవి వినడం, ఏంటి అసలు ప్రత్యేకం ఏంటి, షిరిడి ఒక గ్రూప్ వారిగా వెళ్తుంటే వాళ్ళతో పాటు వెళ్ళడం, అలాగా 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 ఒక్కొక్కటి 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 నాకు లీలగా అయిపోయిందనమాట. ప్రతిదీ బాబా చెప్తున్నారు ఇవాళ ఇది జరుగుతుంది అంటే అది ఖచ్చితంగా అది జరిగిపోవడం. అలాగే నా చేతిలోకి అమ్ముల్ సాంబశివరావు గారు రాసిన సాయి సూక్తుల పుస్తకం ఒకటి సాయి డివోటీస్ తెలిసిన వాళ్ళు ఇస్తే నేను తీసుకున్నాను. అందులో ఫస్ట్ మ్యాటర్ ఏది ఉందంటే, మనం ఎప్పుడైతే రెగ్యులర్గా మనం బాబాతో ఇన్నర్గా మన అంతరాత్మకంగా మనం మాట్లాడుకుంటూ ఉంటామో, మనకి ఏదైతే మనకి బాబా ఏదైతే చెప్పాలనుకుంటున్నారో ఈ సందేశం ఏదైతే ఉందో అది మనం రెగ్యులర్గా ఏదో ఒక రోజున ప్రతి రోజులో నువ్వు ఒక సందేశం తీసుకున్నావు అని అంటే ఆ సందేశానికి దానికి తగ్గ లేలేంటనేది బాబా చూపిస్తూ ఉంటారు, ఖచ్చితంగా జరుగుతుంది అది. అలా మీరు బాబాతో అంతరాత్మకంగా మీరు మాట్లాడుకున్నారంటే మీకు బాబాకి మధ్య అనుబంధం ఏర్పడుతుంది అనే విధంగా అందులో రాసిందనమాట. సరే ఒక సందేశం ఓపెన్ చేశాను. ఈరోజు వెళ్ళవద్దు, ఎవరి చేతైనా ఇచ్చి పంపించు అని అన్నారు. నేను ఫస్ట్ బాబాకి టెస్ట్ చేశాను. మానవ మాత్రం కదా, మనకు వచ్చే డౌట్లు చాలా ఉంటాయి కదా. ఏంటి బాబా ఇలాగ వెళ్ళొద్దు అంటున్నావు, ఎక్కడికి వెళ్ళొద్దు అంటున్నావు, మరి ఎవరి చేతన ఇచ్చి పంపించు అని అంటున్నావు కదా, ఎందుకు ఇలా చెప్తున్నావు బాబా అని చెప్పి అని అనుకున్నాను. సరే అది అయిపోయింది. ఆ సందేశం ఆ రోజు ఇచ్చారు. నేను ఆ సందేశం గురించి మర్చిపోయాను. ఎప్పుడైతే వీరు లేరని మా హస్బెండ్ చనిపోయాక నాకు ఫస్ట్ ముందు ఎడ్యుకేషన్ ఎక్కడైతే అయిపోయిందో దాన్ని కంటిన్యూ చేయడం మొదలెట్టి అప్పుడు ఎంఏ చదువుతున్నాను అనమాట. ఎంఏ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నప్పుడు నేను అసైన్మెంట్స్ కాలేజీలో సబ్మిట్ చేయాలంటే దానికి వెళ్తున్నాను. ఆ రోజు ముందు రోజు నాకు బాబా గారు స్వప్నంలో కనిపించారు. రాత్రి వచ్చారు, నా పూజ రూమ్ ముందు నుంచున్నారు. నుంచొని నా చేతి నిండా విరజాజి పూలు ఉంటే ఆ మాల ఉంది, మాల ఉంటే బాబా అన్నారు, ఏంటి అలా చూస్తున్నావు, నా మెడలో వెయ్యి అన్నారు. సరే వేసాను. ఆయన పాదాలకి దండం పెట్టుకున్నాను, ఆశీర్వదించారు.
అంతా అయిపోయింది. అయిపోయాక అదే తలుచుకుంటూ నెక్స్ట్ డే సబ్మిట్ చేయడానికి వెళ్తున్నాను, కాలేజీకి వెళ్తున్నాను. వెళ్తుంటూ నేను ఇదే స్వప్నం గురించి ఆలోచిస్తున్నా, ఏంటి బాబా వచ్చారేంటి, పూలదండ వేసుకున్నారేంటి నా చేతులతో, ఎందుకు ఇలాగా వచ్చారు నాకు ఇలా. సో ఎంత అంటే ఆజానుబాహుల్లాగా 6 అడుగులు ఉన్నారు బాబా గారు. ఫస్ట్ టైం తెల్లటి బట్టలు వేసుకొని, పాదాలు అసలు ఎలా ఉన్నాయంటే మెత్తగా పట్టుకుంటే కందిపోతాయి అన్నట్టుగా ఉన్నాయి. అది ఇప్పటికీ నాకు గుర్తు.
అంటే ఇప్పుడు మనము ఫోటోలో ఎలా అయితే బాబా గారిని చూస్తామో అలాగే ఉంటారా?
ఫోటో కన్నా అసలు అలాగే ఉన్నారు.
హ్మ్.
గడ్డం, తెల్లగడ్డం, తెల్లటి వస్త్రాలు, తెల్లటి కఫ్ని ధరించుకొని, అసలు మనం ఆ కళ్ళ చూస్తుంటే అసలు నిజంగా సూర్యచంద్రుల్ని డైరెక్ట్గా మనం ఎలా చూడలేము, అంత కాంతివంతంగా ఉన్నారు బాబా.
హ్మ్. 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 హ్మ్.
ఆయన పాదాలు అయితే అసలు వెన్నపూస ఎలా ఉంటుందంటే అలా ఉంది.
హ్మ్.
ఇంకా అలా పట్టుకొని అదే ఆలోచిస్తూ కాలేజీకి వెళ్తున్నాను. కరెక్ట్గా కాలేజీకి ఇంకొక హాఫ్ కిలోమీటర్ ఉందనగా నాకు యాక్సిడెంట్ జరిగిపోయింది.
హ్మ్.
నా ఆటో రిక్షాని జీప్ వచ్చి గుద్దేసింది అనమాట.
అరే! ఆ!
గుద్దేస్తే నేను అసలు అందరూ నా లోపల నేను ఈ అమ్మాయి చచ్చిపోయింది అనుకున్నారు, కానీ నేను అసలు నా పుస్తకాలు అన్నీ చల్లా చెదిరైపోయినాయి.
హ్మ్. హ్మ్.
నేను కళ్ళు తెరిచి చూసేటప్పటికి జనం మూగేస్తున్నారు. నేను నిదానంగా దిగుతూ చూస్తున్నా ఎక్కడెక్కడ ఏమి తగిలినాయి అని.
హ్మ్. హ్మ్.
ఒక్క రక్తం బొట్టు కూడా నాకు తగల, ఒక్క గీత కూడా తగల.
హ్మ్. హ్మ్.
కాకపోతే రిక్షా అంతా తుక్కు తుక్కు అయింది.
హుహు.
లోపల మటుకు నాకు ఏది కాదు.